Hi friends, welcome back to our vlog. ఇవాళ ఇదేంటి తాడు పట్టుకుని ఉన్నది అనుకుంటారా? ఆటోమేటిక్గా అందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఇవాళ మాకు షూట్ తొందర అయిపోయింది. చాలా రోజుల తర్వాత మళ్ళా మన వాళ్ళందరూ మళ్ళీ ఒక కాన్సెప్ట్తోని మీ ముందుకు రాబోతురు. షూట్ తొందర అయిపోయిన సందర్భంలో మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మేము ఒక గేమ్ ఆడుతున్నాం, స్కిప్పింగ్. ఎవరు ఎక్కువ చేస్తే వాళ్ళకి ఒక డైరీ మిల్క్. ఫస్ట్ అందరికన్నా పెద్దది కాబట్టి బంతితో స్టార్ట్ చేద్దాం.
ముసల్దాన్ని ఎగురుతాను కాళ్ళు ఉంటాయి బిడ్డ.
ఓకే, కొట్టిన అయిపోయింది. అయ్యో ఏదో
ఆగా
అంటే సెకండ్ ఫస్ట్ ఎవరు? నువ్వు
ఫస్ట్ థర్డ్.
రైట్ అయిపోయా.
బాబాన్న థర్డ్ కాదు, బాబాన్న fourth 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 third third first
ఇప్పటిదాకా మోసం పోలేదు నాకంటే, మళ్ళీ నేనే ఫస్ట్ వచ్చిన.
ఫస్ట్ సెకండ్.
సెకండ్
చిట్టీలు బిట్టీలు ఏం కలవలేదు, అంత వృధా అయింది ఖర్చు.
ఖర్చు కాలే, వృధా అయింది, వృధా
వృధా అయిపోయింది అంతా.
విషయం ఏంటంటే భవానికి కాలు కొంచెం బ్యాక్ పెయిన్ ఉంది కాబట్టి, డిస్క్ పెయిన్ ఉంది కాబట్టి ఆమెకి ఈ గేమ్లో రిజెక్ట్. తను రిజెక్ట్ కాదు పాపం, పక్కకు ఉంటుంది. వేరొక గేమ్లో అవకాశం ఇద్దాం. హెల్త్ ఇష్యూ కాబట్టి కొంచెం మనం కాంప్రమైజ్ కావాలి. ఫస్ట్ బంతి బంతి ఆడినాక
అందరికీ శుభోదయం, అందరికీ శుభోదయం, సభకు నమస్కారం.
మాకు దయ్యం పట్టేటట్టే ఉంది.
కోయారే కోయ్ కోయ్.
ఎక్కువసేపు ఎట్లా ఆడుతారని ఎట్లా తెలుస్తుంది?
ఎవరు ఎన్న ఎక్కువ స్కోర్
అంటే లెక్క పెట్టుర్రి 50 100 అని.
లిమిట్ ఉంటుంది. టైమింగ్ ఏముంది?
ప్రాక్టీస్ కాదు, చీరలు పెట్టేందుకు తాడాడమంటే ఏడికెళ్ళి ఆడతారు? ఏమైనా డ్రెస్ వేసుకున్నావా?
చూడక్క, ఇక నేను తమిళనాడులో కట్టేసాను నేను ఆల్రెడీ.
స్టాప్ వాచ్ రెడీ, అక్కడ బంతి కూడా రెడీ.
లిమిట్ ఎంత మరి మేడం?
అట్లా కాదు,
ఇక్కడ ఎంత టైంలో ఎక్కువ అందరు అయిపోయినాక ఎవరైనా చేసినా చూసుకోవాలి. ఓకేనా? Ready, start.
31, 31.
35
31కి పోయింది. 30.
ఆపలేదు, ఆపద్దు, ఉండదు.
నోట్ చేయాలి, ఆగు.
రాసుకోవడానికి బుక్ పేపర్ ఏదైనా పట్టుకుంటున్నాం. మా మేడం ఏం పట్టుకున్నది?
బుక్ తీసుకురా.
మేడం ఇదేంటివి?
ఇడ్లీ పట్టుకుంటా ఏంటిది అది?
దీని మీద వేసింది కౌంట్ చేసింది ఇప్పుడు.
ఎవరెంత ఎంతసేపు రాసిన?
అంతే.
ఇగో కరెక్ట్ టైంకు మా డింపు లేదు, డింపేట బయటకు పోయింది. ఆమె వచ్చే వరకు ఇలా రాసుకున్నా, మర్చిపోతున్నాని. ఎందుకు అట్లా చేస్తారు? ఇక బుక్ వచ్చింది, ఇప్పుడు రాస్తా.
బుక్ బుక్ బుక్
నెక్స్ట్ ఎవరు?
శంకర.
ఏ నేను చిన్నోని అందకన్నా.
కాలానే రాయక.
ఎవరు ఎవరు చెప్తారు, నేను ఆడతా అంతే.
చీర జారు
ఓకే, స్టార్ట్. వీళ్ళకి ఇక్కడ ఎంకరేజ్ చేయాలి కదా.
మీరు ఇలా కూర్చుండే ఏందన్నట్టు బాగానే ఆడకుండా ఇలా వచ్చి ఎంటర్టైన్మెంట్ చేయాలి.
స్టార్ట్ చేస్తాను కోడలు.
లాస్ట్ బాబా కూడా బాబా ఎట్లా ఆడుతాడో చూపిస్తలేదు.
ఇలా బంతే నేను బాగా మైనస్.
ఇది
మేము డ్రెస్సులు ఉన్నాం, వాళ్ళేమో మంచిగా పాయింట్ షర్ట్లలో ఉన్నారు. సారీ, మేము చీరలు ఉన్నాం, వాళ్ళేమో పాయింట్ షర్ట్లలో ఉన్నారు. శారీలా ఆడడం కష్టం, అవునా కదా? కామెంట్ పెట్టు.
కానీ లుంగి కానీ సారీ ఫ్రీ ఉంటాయి, కంఫర్ట్ ఉంటాయి. ప్యాంటు అంత కంఫర్ట్ ఉండదు, అటు ఇటు మంచిగా ఉండదు.
కరెక్టే, కిందికి నుంచి పోవాలి, మళ్ళీ కిందికి రావాలి.
చాక్లెట్ డైరీ మిల్క్ అన్నా నేను అంత అన్నా ఇంత అన్నా అనద్దు. 150 160 రూపాయలు చాక్లెట్ ఉంటుంది చూసిన పెద్దది, అది ఇయ్యాలి.
అంటే అన్ని 75 55 అని డైరీ మిల్క్ అని పేరు ఉంటుంది, చాక్లెట్ వస్తుంది.
నేను చెప్పలే డైరీ
పెద్దది ఇయ్యాలి.
ఫస్ట్ ప్రైజ్ అయినా ఇచ్చారు, సెకండ్ ప్రైజ్ ఇక్కడ.
ఇవాళ దాకా నన్ను ఆడలేదు ఆడలేదు అన్నారు కదా, ఇప్పుడు అందరికంటే ఎక్కువ కౌంట్ కొట్టి చూపిస్తా పెట్టు.
చిటికలే.
ఎగురు ఎగురు.
ఓకే, ఆగు. మనోళ్ళందరూ చాలా రోజులు అవుతుంది ఏదన్నా ఒక గేమ్ పెట్టుకుందాం గేమ్ పెట్టుకుందాం అని. మేడం ఫుడ్ ఛాలెంజ్ పెట్టింది కానీ అస్సలే గిఫ్ట్ ఇవ్వలేదు.
గెలిచిన వాళ్ళు దావత్ ఇయ్యాలి.
ఓకే.
గెలిచిన వాళ్ళకి పార్టీ ఇస్తారు.
ఓకే, ఇచ్చుడే.
వారానికి ఒక గేమ్ ఉంటుంది ఇలా. వారానికి ఒకటి పెట్టు.
కొంచెం మొస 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 కాకుండా కొంచెం నర్మంగా పెడితే కానీ తిండి పెట్టుర్రి. తిండి అయితే మనం నేను లేనా అక్క, నీకెందుకు మరి?
తిండి అయితే స్వప్న కీసి పిట్టలు వస్తాయి. అదే గేమ్స్.
ఓకే ఓకే, ఫస్ట్ ఎవరు అర్థమైంది కదా, శంకర్. సెకండ్ డియర్, థర్డ్ బాబన్న. వీళ్ళందరు చాక్లెట్లు వీళ్ళందరు గెలిపించి బంతికిస్తారు, ఎందుకంటే అందరికన్నా ముసలి కదా పాపం, అందరు అత్తనాయ అవ్వ
అందరిని గెలిపించింది.
ఓకే ఫ్రెండ్స్, చూసిరు కదా, మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకొక గేమ్ వద్దాం.
ఎవరికి ఎట్లా అనిపించిందో చెప్పమను.
మరి ఎవరు చెప్తలేరు, ఎవరు అత్తలేరు, వాళ్ళకి మొసత్తందని వాళ్ళు కూర్చున్నారు. వాళ్ళ ఫీలింగ్ ఏందో చెప్పమంటే చెప్తలేరు.
బాగా అటు తీసుకురా శ్రవంత కదా ఫస్ట్.
మోసపోతారు అందరు.
అయ్యా బాంచను కాలు పాడుగా నొప్పులు ఉన్నాయి అని ఎగిరిపించారు. ఏం చేయాలి ఇక ఆడికి కిందికో మీదికో కుందికో మీదికో ఎన్ని ఫస్ట్ సారి ఒక 50 కొట్టిన, 34 కొట్టిన, సెకండ్ సారికి 11, 15 కొట్టిన.
50
30 కొట్టావు, తర్వాత 15
వీళ్ళందరు చాక్లెట్లు నాకే ఇస్తారట. ఆ వీడియో కూడా పెడతా చూడు, నేను తింటే వాళ్ళు చూస్తారు రా మొక్కం.
అమ్మ తోడే కాళ్ళు ఏమన్నా గుంజుతానే, మస్తు మోసొత్తాంది. ఆడతా అంటే కళ్ళు బయలు గమ్మినాయి, ఆడతామా పోతామా అనిపించింది. ఫస్ట్ సారి ఎన్ని కొట్టినులా నేను? ఫస్ట్ 55 కొట్టిన, తర్వాత 81 కొట్టిన. అంటే వీళ్ళందరికంటే ఎక్కువ కొట్టింది నేనే.
ఎట్లా 80?
ఆట అయితే మస్తు అనిపించింది. బట్ మంచిగా ఫస్ట్ మేము ఇద్దరం గెలిచినాం, సెకండ్ మళ్ళీ మేము ఇద్దరం గెలిచినాం. హైలైట్ అయితే
డెబ్బై ఉన్నాయి.
చాక్లెట్ ఇక్కడ చాక్లెట్.
ఇలా అందరికన్నా హైలైట్ సప్నక్కనే. నేను ఎట్లయినా వ్యవసాయం చేసుకుంటా, వాడు ముద్దుగాటం చేస్తాం కాబట్టి ఎగురొచ్చింది. కానీ అక్క బాగా స్టాండర్డ్ ఉన్నది. ఫస్ట్ అక్క ఆడింది, సెకండ్ టైం ఫస్ట్ అక్క ఆడింది, 80 అయినాయి. 80 దాటాలంటే నేను నరకం అయింది నాకు. ఫస్ట్ అనలేదు, ఫస్ట్ అన్నా, ఫస్ట్ కాదు ఫస్ట్.
సరే తరలే.
ముచ్చట్లు అన్నట్టు ఉంచుర్రి కానీ ఎవరు ఎట్లా ఆడిర్రు, ఎవరు మంచిగా ఆడిర్రు, తర్వాత ఏం గేములు కావాలనేది అయితే కామెంట్ పెట్టుర్రి. నెక్స్ట్ ఒకటి మంచి గేమ్ ఒకటి మీరే చెప్పుర్రి, మీరు చెప్పిన గేమ్ మేము ఆడతాం ఈసారి.
షార్ట్ ఫిలిం అలా భవానీ వేస్ట్, శంకర్ వేస్ట్ అన్నట్టు కాదు, ఇల్లు కూడా పెట్టాలి కామెంట్.
వేస్ట్ అని పెట్టమంటారా?
వేస్ట్ అని కాదు, ఎట్లా ఆడినాం ఏంటి అనేది పెట్టుర్రి.
ఇంకేదో ఏ గేమ్ ఆడమంటారో కూడా కామెంట్ చేయర్రి. నెక్స్ట్ టైం ఆ గేమ్ ట్రై చేద్దాం. మన నుంచి ఖచ్చితంగా ఆడతాం.
ట్రై చేసుడు కాదు, ఆడతాం. ఆడతాం. మీరు ఏ గేమ్ చెప్పినా అది ఆడతాం.
ఆడతాం. గేమ్ అయితే కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకే ఎట్లాంటి ఎంటర్టైన్మెంట్ కావాలనేది కూడా కామెంట్ చేయండి, సరేనా?
ఇగో గేమ్ ఆడిర్రు, రూల్ రూలే. ఫస్ట్ వాళ్ళకు పెద్ద చాక్లెట్, సెకండ్ వాళ్ళకు నార్మల్ చాక్లెట్, ఓకేనా? ఫస్ట్ విన్నర్ ఎవరు చెప్పురి?
శంకరి.
ఓకే.
Happy birthday to.
ఒక విషయం చెప్తా, ఇప్పుడు ఎవరైనా కానీ షూట్కి వచ్చినావా చేసినావా పోయినావా అన్నట్టు కాకుండా ఈ మన అవి గేమ్ పెట్టి ఇట్లా ఆడు మంచిగా అనిపించింది. మళ్ళీ చాక్లెట్ కూడా నాకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇట్లనే ప్రతి వీక్ కాకుండా ప్రతి మంత్ కన్నా ఇట్లాంటి గేమ్స్ పెట్టాలా, ఇట్లాంటివి చేయాలని నేను అనుకుంటున్నాను.
ఎప్పుడు ఇదే చాక్లెట్ కాకుండా ఇంకా వేరే వేరే కావాలి.
పెద్ద పెద్ద చాక్లెట్ కూడా కావాలని కోరుకుంటున్నా.
ప్రొడ్యూసర్ మంచి బొక్క పెట్టాలి.
కాకపోతే ఇట్లా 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 మమ్మల్ని ఆర్టిస్టులను ఎంటర్టైన్మెంట్ చేసినందుకు మా టీము ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి కృతజ్ఞతలు.
నేను అదే పరిచయం అవుతానా? నీ.
Thank you.
Ego సెకండ్లలో.
Second prize. Happy birthday to you.
గెలిచిన వాళ్ళు దావత్ ఇయ్యాలి.
ఇస్తాం ఇప్పుడే.
అబ్బా నా
ఇంకొకటి మళ్ళా ఇవాళ ఫస్ట్ ప్రైజ్ నాకు వచ్చింది కదా, రేపు మళ్ళీ ఏమైనా గేమ్ పెడితే నేను నాకు రాకపోవచ్చు. ఎందుకంటే మాకు ఒక్కరికి వచ్చిన అందరికి వచ్చినట్టే మాకు ప్రైజ్. మేము అందరం తింటాం దీన్ని.
పాపం పోరగాళ్ళు కూడా కట్టపడి ఆడిర్రు కదా,
ఇది ఒక్కదాన్ని అందరం తింటాం. నా విజయం అందరిది.
అందరం కలిసి ఆడినాం కాబట్టి.
మొదలంటే నాకు ఏంటంటే పెద్దదా నేనే గెలిపించిన
నాకు ఇస్తావా? ఒక్క నిమిషం ఆగు, నాకు
నాకేమన్నది నాకే ఇస్తా, ఏం తొందరపడకు నువ్వు,
పాడువాడా.
ఇగో.
నాకు ఓపెన్ చేస్తుంది ఇది.
మొదలు నేను గెలిపించినానే పిసదాన నిన్ను.
Thank you madam, thank you so much.
అయ్యో నాకెందుకు thank you.
అయ్యో
నాకెందుకు అలా వచ్చే తీరా
గట్టి
పాపం నాకెందుకని
పాపం
నోట్లో పెట్టినాక ఏం చేస్తారు?
మా కుటుంబానికి పెద్ద మనిషి అయిన పెద్ద దిక్కుకు
వీళ్ళు ఎట్లా కట్టె పుల్లలు లెక్క ఉన్నారు వీళ్ళు.
పెద్ద మనిషి అయింది అలా.
నేను ఇంత హెవీగా ఉండి గింత మళ్ళీ గట్టి పోటీకి ఇచ్చిన, వాళ్ళ గట్టి పోటీ ఇచ్చిన నన్ను
ఎందుకు హెవీగా ఎందుకు ఉండమన్నావు?
నేను అందుకే ప్రతి షూట్కి వచ్చినప్పుడు అల్లా ఈ ముందట ఈ ప్యాక్ బంద్ చేయి తక్కువ చేయని చెప్తానా.
కానీ రెండిట్లలో కలిపి 161 నేను చేసిన, వాళ్ళు తక్కువనే స్కోరు.
అంత లైలా అయింది.
అది మెంతైంది.
పోరి బాగా ఇచ్చిండు. ఈ పోరు ఆడకపోయినా పోరికి పెడతాను పాపం.
Thank you.
అబ్బా గదవతాను మన కపాలానికి తట్టుకుంటాను
అయ్యో
పట్టుకో.
లేదు, అందరికి అర్థం లేదు.
పెద్ద తింటాను.
అమ్మ తోడు
మా పొలగాలు చూస్తారు.
ఇగో ఆగు ఆగు రేటు చూడు రే.
అనుకున్నా గింత నెయ్యి
ఇంకో అన్నయ్య
ఇగో
నాకు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నేను పెట్టినా
ఓకే ఇగో గేమ్ గిది అనగానే మన వాళ్ళు మస్తు సపోర్ట్ చేసిర్రు, ఫుల్ ఎంజాయ్ చేసిర్రు.
అయిపోయిందిరా, అందరికి మనుషులు పట్టించుకుంటా అయిపోయినా.
పోరాడు మెసులుతాడు రా.
దెబ్బ వస్తుంది మా అల్లునికి.
ఓకే కంప్లీట్.
అల్లుడా కోడలే
ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం ఎట్లుందో కామెంట్
వాళ్ళు గెలిచినందుకు అలా ఇచ్చారు.
కామెంట్ చేయి.
చేయండి కంపల్సరీ. ఓకేనా?
డైరీ మిల్క్ చాక్లెట్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
Okay, bye bye.
Bye.
Thumbs up.